జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఇరవై ఆరవ భాగము. రాముడు వస్తున్నాడన్న వార్త విన్న భరతుడు ఆనందాన్ని పట్టలేకపోతున్నాడు. హనుమంతునితో ఇలా అంటున్నాడు: మహానుభావ, చాలా కాలము క్రిందట అడవులకు వెళ్ళిన నా రాముని గురించి సంతోషకరమైన వార్తలు వింటున్నాను. మానవుడు జీవించి ఉంటే ఏ నాటికైనా మంచి వార్తలు వింటాడన్న ఆర్యోక్తి నిజమయ్యింది. రాముడు వానరుల సాయంతో రావణుని జయించాడన్నావు కదా. మానవుడైన రామునికి వానరులకు మైత్రి ఎలా ఏర్పడింది? నాకు సవివరంగా తెలపండి అని అడిగాడు భరతుడు. అప్పుడు హనుమంతుడు భరతుడితో ఇలా చెప్పసాగాడు: మహారాజా, నీ తల్లి వరములు కోరినప్పటి నుండి ఆ వరముల ప్రకారం రాముడు అడవులకు వెళ్ళడం వరకు నీకు తెలుసు కదా. నీవు అన్నగారి పాదుకలను తీసుకుని అయోధ్యకు వచ్చావు. తరువాత కథ చెబుతాను విను. తరువాత రాముడు లక్ష్మణుడు సీతతో కూడి వనవాస కాలమును గడపడానికి దండకారణ్యోనికి ప్రవేశించాడు. వారికి విరాధుడు అనే రాక్షసుడు కనపడ్డాడు. రాముడు లక్ష్మణుడు ఆ విరాధుని చంపి పూడ్చిపెట్టారు. తరువాత శరభంగ మహాముని ఆశ్రమమునకు వెళ్ళారు. తరువాత జనస్థానము చేరుకున్నారు. అక్కడ శూర్పణఖ అనే రాక్షస స్త్రీ రామలక్ష్మణులను మోహించి సీతను భక్షించేలోగా లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోశాడు. ఆమె ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఆమె సోదరులు ఖరదూషణులు. వారు పదునాలుగు వేల మంది రాక్షసులతో రాముని మీదికి యుద్ధానికి వచ్చారు. వారినందరినీ రాముడు ఒక్క గడియలో సంహరించాడు. తన వారందరినీ కోల్పోయిన శూర్పణఖ లంకాధీశుడైన తన అన్న రావణుడి వద్దకు పోయి జరిగిన సంగతి చెప్పి సీతను అపహరించి పగ తీర్చుకొమ్మని ప్రోత్సహించింది. రావణుడు మారీచుడు అనే రాక్షసుని మాయాలేడి రూపంలో సీత వద్దకు పంపాడు. ఆ లేడి తనకు కావాలని సీత కోరడంతో రాముడు ఆ లేడిని తరుముకుంటూ వెళ్ళాడు. తరువాత లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. ఆశ్రమములో ఒంటరిగా ఉన్న సీతను రావణుడు సన్యాసి వేషంలో అపహరించాడు. రావణుడు సీతను లంకానగరమునకు తీసుకుని పోయాడు. తన మందిరములో ఉంచాడు. తనను వరించమని బతిమాలుకున్నాడు. సీత రావణుడికి లొంగలేదు. తరువాత ఆమెను అశోకవనములో ఉంచాడు.
అక్కడ రాముడు లక్ష్మణుడు మాయాలేడి రూపంలో ఉన్న మారీచుని చంపి ఆశ్రమానికి తిరిగి వచ్చారు. ఇంతలో సీత కనపడలేదు. సీతను వెతుకుతుంటే వారికి రావణుడి చేతిలో మరణించిన జటాయువు కనిపించాడు. తరువాత రామలక్ష్మణులు గోదావరి తీరం అంతా సీత కోసం వెతికారు. అలా వెతుకుతూ ఉంటే వారికి కబంధుడు అనే రాక్షసుడు కనిపించాడు. అతడు చెప్పిన ప్రకారం రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతము మీద ఉన్న సుగ్రీవుని కలుసుకున్నారు. ఇద్దరి మధ్య గాఢమైన స్నేహము కలిగింది. వారి మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం రాముడు సుగ్రీవుని అన్న వాలిని చంపి సుగ్రీవుని భార్య రుమను అతని వద్దకు వచ్చేట్టు చేశాడు. అలాగే సుగ్రీవుని కిష్కింధకు రాజును కూడా చేశాడు. దానికి బదులుగా సుగ్రీవుడు తన ఆధీనములో ఉన్న పది కోట్ల మంది వానరులను నలుదిక్కులకు పంపి సీత కోసం వెతికించాడు. దక్షిణ దిక్కుగా వెళ్ళిన వానరులలో నేను ఒకడిని. నా పేరు హనుమ, హనుమంతుడు. మేము సీతను వెతుకుతూ వెళుతుండగా సంపాతి అనే జటాయువు సోదరుడు మాకు రావణుడి గురించి చెప్పాడు. నేను నూరు యోజనముల దూరం ఉన్న సముద్రమును దాటి లంకలో ప్రవేశించాను. అశోకవనములో రాక్షస స్త్రీల మధ్య ఉన్న సీతను చూశాను. రాముడు గుర్తుగా ఇచ్చిన ఉంగరమును ఆమెకు ఇచ్చాను. ఆమె కూడా నాకు తాను ధరించిన చూడామణిని ఆనవాలుగా ఇచ్చింది. నేను ఆ చూడామణిని తెచ్చి రామునికి ఇచ్చాను. సీతను చూశానని తెలియజేశాను. రాముడు పరమానందభరితుడయ్యాడు. లంక మీదికి దండెత్తడానికి నిర్ణయించుకున్నాడు రాముడు. సుగ్రీవునితో సహా కోటాను కోట్ల మంది వానరులతో అందరం దక్షిణ సముద్ర తీరం చేరుకున్నాము. సముద్రమునకు అడ్డంగా సేతువును నిర్మించాము. ఆ సేతువు మీదుగా సముద్రమును దాటి లంకలో ప్రవేశించి వానరులకు రాక్షసులకు ఘోర యుద్ధము జరిగింది. ఆ యుద్ధంలో రాముడు రావణుడిని, కుంభకర్ణుడిని, ఇంద్రజిత్తును చంపాడు. తరువాత దేవతలందరూ వచ్చి రాముని శ్లాఘించి వరాలు ఇచ్చారు. తరువాత రాముడు సీతతో సహా పుష్పక విమానమును ఎక్కి వానరులతో రాక్షసులతో సహా కిష్కింధ మీదుగా అయోధ్యకు వచ్చాడు. ప్రస్తుతం భరద్వాజ ఆశ్రమములో ఉన్నాడు. రేపు పుష్యమీ నక్షత్రమునందు నీవు రాముని చూడగలవు.
అని హనుమంతుడు రామకథను సంక్షిప్తంగా మృదుమధురంగా వివరించాడు. రామకథను విన్న భరతుడు ఆనందంతో పరవశించిపోయాడు. రాముని చూడాలన్న తన కోరిక ఇంకా ఒక్క దినములో తీరబోతున్నందుకు భరతుని మనసు ఆనందడోలికలలో తేలిపోయింది. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఇరవై ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.